నమస్తే, welcome to Rocket News. ఇటీవల ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి chandrababu naidu గారు amaravatiని పరిశీలించారు. అక్కడ సగంలో నిలిచిపోయినటువంటి పనులను సందర్శించారు. ఆ తర్వాత మరి అక్కడ రైతుల అకుంఠిత దీక్ష ఒక చరిత్రలో నిలిచిపోయే అంశమని amaravati రైతులను కొనియాడారు. ఇక జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాలనలో amaravati ఎంత విధ్వంసానికి గురైందో ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు. మరి తన హయాంలో amaravati ఒక చారిత్రక ఘట్టంగా నిలుస్తుంది అని చెప్పి ప్రయత్నం అయితే చేశారు. ఈ సందర్భంగా ఆయన భావోద్వేగానికి కూడా గురయ్యారు. మరి amaravati నిర్మాణం ఈ ఐదేళ్లలో పూర్తయ్యే అవకాశం ఉందా? మరి ఎలాంటి భరోసా chandrababu naidu గారు ఇచ్చారు? ఇలాంటి వివరాలన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist doctor Durga Vadlamani గారు. నమస్కారం.
నమస్తే అండి.
సో గతంలో ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు chandrababu naidu గారు amaravati నిర్మాణాన్ని స్టార్ట్ చేశారు. పుణ్యక్షేత్రాల నుంచి మట్టిని, తీర్థాలను అవి తీసుకొచ్చి ప్రధానమంత్రి గారిని పిలిపించి మరి శంకుస్థాపన కార్యక్రమం చేశారు. సో ఆయన ఒక కలగా దాన్ని ప్రారంభించారు. కానీ ఈ ఐదేళ్లలో అది ఎంత కుంటుపడిందో మనందరికీ తెలుసు. అండ్ ఆయన కూడా చెప్పారు, amaravati రైతుల ఉద్యమం గురించి కూడా మాట్లాడారు. సో మరి ఇప్పుడు chandrababu naidu గారు మళ్ళీ అధికారం చేపట్టారు. ఇప్పుడు సీమాంధ్ర ప్రజలందరికీ amaravati రాజధాని మనకి రాబోతుంది ఈ ఐదేళ్లలో అని చెప్పి ఆనందం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా chandrababu naidu గారు మరి ఈ ఐదేళ్లలో ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు? అలాగే ఈ ఐదేళ్లలో amaravati పూర్తయ్యే అవకాశం ఉందంటారా? ఏం చెప్తారు?
ఖచ్చితంగా పూర్తి చేస్తారండి, అందులో సందేహం లేదు. amaravati మన ఐదేళ్లలో చూస్తాం దాన్ని, అది చంద్రబాబు గారి కళ కల కూడా. అయితే ఇవాళ ఆయన amaravatiని సందర్శించారు. ఈ సందర్భంగా సందర్శన అయ్యాక ఆయన సిఆర్డిఏ కార్యాలయంలో రైతులతోటి అందరితోటి ముచ్చటించారు. ఆయన ఆయన ఆ టైంలో ఒక భావోద్వేగానికి గురయ్యారు కూడా చెప్పాలంటే. ఎందుకంటే మనం ఒక చక్కటి నిర్మాణం చేసి దాని ఫలాలు అందుకునే సమయంలో ప్రజలు వేరే వ్యక్తి చేతిలో ఈ రాజధానిని కావచ్చు, ఈ రాష్ట్రాన్ని కావచ్చు పెట్టారు. పెట్టినప్పుడు ఆ వచ్చిన వ్యక్తి దానికి సరైన ఒక ఇది ఇవ్వకుండా అతను ఎక్కడో రిషికొండలో ఐదు వందల కోట్లతోటి ఒక పెద్ద భవంతిని కట్టుకున్నాడు తప్ప amaravati అభివృద్ధి గురించి ఆయన ఏ రోజు ఆలోచించలేదు. ముఖ్యంగా ఒక వర్గాన్ని, ఒక వ్యక్తిని ఆయన ఒక శత్రువులుగా భావించి amaravatiని నాశనం పెట్టాడు చెప్పాలంటే. ఇప్పుడు నీకు ప్రజలు అప్పజెప్పింది రాష్ట్రాన్ని నువ్వు పరిపాలించాలని, ఎవరి మీదో కోపంతో ఏదో చెయ్యమని కాదు. amaravati బిల్డింగులు పూర్తయ్యాయి చక్కగా, వాటిని బాగు చేసి వాటిని చక్కగా ఒక ఏమనాలి రాజధానిని తయారు చేస్తుంటే ఈరోజు చరిత్రలో జగన్మోహన్ రెడ్డి నిలిచిపోయేవారు కదా. కానీ అలా చేయకుండా ఆయన ఎంతసేపు మూడు రాజధానులు ఎగ్జిక్యూటివ్ రాజధాని వైజాగ్ అనుకోవటం వల్లే ఈరోజు మొత్తం అక్కడంతా పాడుబడిపోయి పొదలంతా అక్కడ మొలిచాయి. ఎంత దారుణం అండి అది. ఈరోజు ఒక పెద్ద మనిషి ముఖ్యమంత్రి అయ్యి బాధపడుతున్నారంటే దానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పనిచేసిన మంత్రులు, ఆనాటి మంత్రులు, ఇప్పుడు మాజీ మంత్రులు, వీళ్ళే కారణం అండి. ఇప్పుడు అతనికి తెలియలేదు ఒక ముఖ్యమంత్రికి, కనీసం చుట్టూ ఉండే మంత్రులైనా చెప్పాలి కదా. అందుకనే ఇవాళ ఆయన ఏమన్నారంటే chandrababu naidu గారు, నేను ఒక అంటే జరిగిన అవకతవకలన్నీ ప్రతి ఒక్క డిపార్ట్మెంట్లో ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేస్తానని ఆయన హామీ ఇచ్చారండి. తర్వాత పదహారు వందల ముప్పై ఒక్క రోజులు రైతులు వాళ్ళు ఉద్యమంలాగా చేశారు. వాళ్ళు పదహారు వందల ముప్పై ఒకటి కలిపితే పదకొండు సంఖ్య అవుతుంది. సో రైతుల ఉసురు తగిలి ఇప్పుడు పదకొండు సీట్లే వైకాపాకు వచ్చాయి అన్నది ఆయన ఉవాచ. అది కరెక్టే కదా. ఇప్పుడు ఎంత బాధ పెట్టాడండి ఆయన జగన్మోహన్ రెడ్డి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే ఏపీ amaravati పోలవరం అని ఇవాళ ఆయన ఒక కొత్త ఒక ఇదిని చెప్పారండి. అది కూడా బాగుంది వినడానికి, ఒక ఎబ్రివేషన్ లాగా అనుకోండి. సో అది కూడా బాగుంది వినటానికి. ఆయన అన్నది ఏంటంటే చక్కగా మనం ఇది మట్టి, ఒక పవిత్ర మట్టిని పవిత్ర జలాన్ని తీసుకొచ్చారు ఆనాటి ప్రధానమంత్రి. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ మన యజ్ఞయాగాదులు చేశాము. ఒక అంటే ఒక మంచి సంకల్పంతో దీన్ని ప్రారంభించాం కాబట్టి amaravati ఐదేళ్లు దీన్ని పాడు చేయాలని చూసినా కూడా ఈరోజు మళ్ళీ ఇది మన చేతుల్లోకి వచ్చింది. కాబట్టి amaravatiని ఎవరు నాశనం చేయలేరు, amaravati పునర్నిర్మాణం తప్పకుండా చేస్తానని ఆయన హామీ ఇచ్చారండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మొత్తం ఆ రోజు చాలా బాగా జరిగింది చెప్పాలంటే. రెండు వేల పద్నాలుగులో amaravati దానికి అంటే శంకుస్థాపన అనేది జరిగింది. ఆ రోజు మాలాంటి వాళ్ళందరం కూడా వెళ్ళాము, దాని గురించి రాసాము, చూసాము, అంతా అయింది. ఈరోజు మళ్ళా అదే ఒక కళని ఆయన నిజం చేస్తాను అని అంటున్నారు. తర్వాత ప్రెస్తో మాట్లాడుతూ ఆయన ఈ రిషికొండ ప్యాలెస్ గురించి వచ్చినప్పుడు ఒక విలేకరు అడిగారు, ఏంటి ఏం చేస్తారు భవంతిని అని. అంటే మీరే చెప్పండి ఏం చేయాలో అని అడిగారు ఆయన. No no you are the chief minister అన్నాడు ఆ రిపోర్టర్. అంటే నేను చీఫ్ మినిస్టర్నే, నువ్వు కూడా ఒక ఈ భారతదేశ పౌరుడవు కదా, నీకు కూడా ఒక బాధ్యత ఉంది, నువ్వు కూడా చెప్పు అన్నాడు ఆయన. ఆ తర్వాత ఆయన ఏమన్నారంటే అందరి దగ్గర సలహాలు తీసుకుని, ప్రజల సలహా తీసుకుని దాని ప్రకారం ఆ భవన సముదాయాన్ని ఏం చేయాలో ఆలోచిస్తాను. Because అది అంత పెద్ద అంటే అంత డబ్బు వాళ్ళు వేస్ట్ చేసి అంత పెద్ద బిల్డింగులు కట్టారు, అది ఇప్పుడు దేనికి పనికిరాదు. ఒక రకంగా చూసుకుంటేనండి ఇప్పుడు ఒక పదిహేను మంది ఉండడానికి కట్టుకున్నారు వాళ్ళంతే. ఇప్పుడు పార్లమెంటు భవనాన్ని నిర్మించారంటే పన్నెండు వందల మంది కూర్చోడానికి అనువుగా నిర్మించారు కదా. మరి మీరు దాన్ని సెక్రటేరియట్గా కట్టారు అనుకుంటే, పోనీ ప్రభుత్వ భవనం అనుకుంటే దాన్ని ఎట్లా కట్టాలండి? దాన్ని ఎంతమందికి దాన్ని అనువుగా కట్టాలి వాళ్ళు? అంటే ఒక పదిహేను మందికే కడతారా వీళ్ళు?
అంటే మీరు ఎవరి కోసం కట్టారో మీకు తెలుసు, ఎందుకు చేశారో మీకు తెలుసు, చెప్పే ధైర్యం దమ్ము లేదు మీకు. మీరు ఇంకా మారకపోతే ప్రజలు మిమ్మల్ని ఇంట్లో కూర్చోపెట్టినా మీకు బుద్ధి రాకపోతే ఎవడేం చేస్తాడండి? మీరు వద్దు మొర్రో, మీరు చేసిన తప్పిదాలు చాలు అని కూర్చోపెట్టాక కూడా మీరెవ్వరూ కూడా అయ్యో మనం ఏం చేసాము, తప్పేం చేసాము, ఒప్పేం చేసాము అని ఆలోచన లేకుండా ఇంకా అదే ధోరణిలో, అదే అహంకారంతో, అదే మాట తీరుతో ఈ మంత్రులు ఉన్నారంటే ఇంకా ప్రజలు మాత్రం గుర్తుపెట్టుకోవాలండి. వీళ్ళు వీళ్ళు ఇంకా వాళ్ళని అసలు ప్రతి నియోజకవర్గంలోనూ వీళ్ళ దగ్గరికి కూడా రానివ్వకూడదు. ముఖ్యంగా కొంతమంది మంత్రులు, ఆర్కే రోజా కావచ్చు, కొడాలి నాని కావచ్చు. ఇవాళ కొడాలి నాని అంటారండి, వంగలపూడి అనితకు వార్నింగ్ ఇస్తాడు, నువ్వేం చేసుకుంటావో చేసుకొని, ఒక ఆడదనే మర్యాద కూడా లేకుండా. నేను అనేది నీకు అహంకారం తగ్గాలి, నీకు దేవుడు ఒక సరైన మార్గం చూపించాడు కదా, నువ్వు ఇంకా అహంకారంతో ఎందుకుంటావు? ఏం చూసుకుని నువ్వేంటి అసలు? ఇప్పుడు నువ్వు ఒక ఆఫ్టర్ ఆల్ ఒక మామూలు సగటు మనిషివయ్యా, నీకు ఆస్తి ఉంటే ఉండని, ఎవడికి కావాలి నీ ఆస్తి? నీ మాటే నీకు ఆస్తి ఫస్ట్. ఆ మాట అనే ఆస్తి సరిగా లేనప్పుడు నీకెన్ని ఎకరాలు ఉంటాయి ఏంటి, ఎంత డబ్బు ఉంటే ఏంటి? ఎవరైనా సరే, ఇప్పుడు కొడాలి నాని అనే కాదు మనం చెప్పేదండి, ఎవరివైనా మనవైనా సరే మాట మంచిగా లేకపోతే మనుగడ లేదు. అది వాళ్ళకి అర్థం కావట్లే. ఏదేమైనా చంద్రబాబు గారు కష్టపడుతున్నారు, ఆయన డే వన్ నుంచి కష్టపడుతున్నారు, దీని ఫలితాలు అందటానికి టైం పడుతుంది. వాళ్ళు ధ్వంసం చేసి పెట్టారు. ఇప్పుడు కష్టపడి కట్టడం అనేది అందరికీ చేత కాదండి, నాశనం చేయడం ఎవడైనా చేయగలడు. దానికి చదువు అక్కర్లేదు, సంస్కారం అక్కర్లేదు. పాడు చేయటానికి నీకు పదవి ఉంది, పాడు చేసావు అంతే. కాబట్టి chandrababu naidu గారు ప్రతి అడుగు వేస్తున్నారండి, ఆచితూచి ప్రతి ఒక్కటి పట్టించుకుంటున్నారు. సో కొంచెం టైం పడుతుంది, మనం టైం ఇవ్వాలి. ఇవాళ సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నారు, మరొకటి మాట్లాడుతున్నారు, అన్నీ జరుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగుల జీతాలు కూడా పడతాయి, అవన్నీ ఆయన హామీ ఇచ్చారు. వీళ్ళల్లాగా పనికిమాలిన హామీలు ఇవ్వరు.
ఆయన ఇంకొక మాట కూడా అన్నారండి, శ్రీకృష్ణన్ కమిటీ చెప్పినట్లుగానే మేము సెంట్రల్లో amaravati నిర్మించాలని చూసాము, దీనిపై కూడా బురద జల్లే ప్రయత్నం చేశారు, ఇన్సైడర్ ట్రేడింగ్ జరుగుతుందని చెప్పి ప్రచారం చేయడం కావచ్చు, amaravati రైతులు మరి పదహారు వందల ముప్పై ఒక్క రోజుల పాటు ఉద్యమం చేస్తే వాళ్ళని హింసించిన తీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఆయన ఈరోజు ప్రస్తావించడం జరిగింది. సో మరి మీరు ఏం చెప్తారు దాని గురించి?
అంతే కదా. ఇప్పుడు ఒక రాజధాని ఎలా నిర్మిస్తారండి? ఎక్కడో ఒక చోట నిర్మించారు కదా. రాజధాని నిర్మాణం అంటే ఎన్నో అంశాలు పరిగణనలోకి తీసుకోవాలి. ముఖ్యంగా మీకు పర్యావరణం ఎలా ఉంది, అక్కడ భూగర్భ జలాలు ఎలా ఉన్నాయి, నదులకు దగ్గరగా ఉందా లేదా. ఎప్పుడు కూడా పూర్వం రాజులు ఒక రాజ్యాన్ని నిర్మించుకున్నా, వాళ్ళు ఒక రాజధానిని కట్టుకున్నా కూడా ఇవన్నీ చూసేవాళ్ళండి. ఫస్ట్ మనకేం కావాలి? నీటి వసతి ఉండాలి, భూగర్భ జలాలు ఉండాలి మనకి. తర్వాత మీరు కట్టడాలు కట్టాక ఆ ప్రాంతం అనువుగా ఉండాలి. ఇప్పుడు ఇసుక పొరలు ఉన్నాయనుకోండి, మీరు కట్టడాలు కడితే ఏమవుతుంది? దిగిపోతుంది కదా. సో మనకి భూమి అనువుగా ఉండాలి. దానికి కూడా జియోలాజికల్ సర్వే వాళ్ళు వాళ్ళు టెస్టులు చేస్తారు కదండి, మట్టి అవన్నీ టెస్ట్ చేయించాకే కదా ఒక రాజధాని నిర్మాణం జరుగుతుంది. ఇప్పుడు శ్రీకృష్ణ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళు అవన్నీ వచ్చి చూశాకే పర్యావరణం ఎలా ఉంది చుట్టుపక్కల, ఇది ఏ రకంగా అభివృద్ధి చెందుతుంది, రాజధాని ఇక్కడ కడితే మంచిదా కాదా, ఇంకొకటి ట్రేడింగ్ అనువుగా ఉందా లేదా, పరిశ్రమలు వస్తాయా రావా, పరిశ్రమలు ఇక్కడ పెట్టచ్చా పెట్టకూడదా, వాతావరణం అనుకూలంగా ఉంటుందా ఉండదా, ఇవన్నీ కూడా చూస్తారండి. ఒక ఇప్పుడు ఒక రాజధాని అనేది ఎన్నో అంశాలు పరిగణనలోకి తీసుకున్నాక అక్కడ కట్టడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు వైజాగ్లో రిషికొండ దగ్గర కట్టారండి, పక్కనే సముద్రం. ఎవడైనా కడతాడా అండి? జనరల్గా అడుగుతున్నా. ఇప్పుడు దానికి కూడా అనువుగా ఉండాలి కదా, అవన్నీ కూడా ఆలోచించుకోవాలి మనం. నువ్వు సముద్రానికి దగ్గరగా కడితే ఎట్లా?
ఇప్పుడు విశాఖలో రాజధాని అంటే ఆయన చెప్పేది ఒకటే, అక్కడ ఆల్రెడీ డెవలప్ అయిన ఏరియా కాబట్టి రాజధానికి ఖర్చు తక్కువ అవుతుంది అని చెప్పి ఆయన చెప్తున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా అక్కడ ఉండింది అని చెప్పి ఆయన చెప్పేది ఒకటే రీజను. లేదు అంటే మూడు ప్రాంతాలను అభివృద్ధి చేయడం కోసం మూడు రాజధానులు అని చెప్పారు. కానీ ఇంత చెప్పినా కూడా ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఆ ఉన్న రాజధానిని చెడగొట్టడంతో పాటు కొత్త రాజధానిని ఎంత తీసుకొచ్చిన పరిస్థితి అయితే లేదు.
ఇవాళ రోజా గారు అంది సెక్రటేరియట్లు కట్టామని, మరి ఎక్కడ కట్టారో మరి అది నిజంగానే మరి మాయానగరం ఏమైనా నిర్మించారా మయుడిలాగా వీళ్ళు, మనకు తెలీదు. కాబట్టి అది కూడా ఆవిడ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాలండి. ఏది ఏమైనా. ఇంకొక విషయం అండి, పోలవరం గురించి ఆయన చాలా బాధపడ్డారు. పోలవరం నిర్మాణానికి అయిపోయేదే అసలు, ఇప్పుడు చాలా అన్నీ డబల్ అవుతుంది, వ్యయం కూడా ఎక్కువ అవుతుంది, దాన్ని ముగించడం కూడా టైం పడుతుంది. పోలవరం ఈరోజు రెడీ అయ్యి ఉంటే మనకి సస్యశ్యామలం అయ్యి ఉండేది, రాయలసీమ ముఖ్యంగా. సో దాన్ని కూడా వీళ్ళు పాడు చేశారు. ఏదేమైనా నేను కష్టపడతాను చేస్తాను అని అంటున్నారు ఆయన. సో అన్ని రకాలుగా కూడా మనం కొంచెం మనం ఓపిక పట్టాలండి. ఇది ఒకళ్ళ చేతుల్లో ఉన్నది కాదు, ఒక్కళ్ళు చేసేది కాదు, అందరూ సమష్టిగా చేయాల్సిన పని కాబట్టి మనందరం వెయిట్ చేద్దాం.
Right madam, thank you so much.